మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అయ్యా ఎమ్మెల్యే సుధాకర్ గారు, నిన్ను నమ్మిన బంటులు అంటే నీకు వాళ్ళు నాయకులు. ఆ నాయకులు ఎక్కడి నుంచి వచ్చినారు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? పోనీ పోయిన ఎలక్షన్స్లో నువ్వు గెలిచింది హర్షవర్ధన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని కాదా అని నేను అడుగుతున్నా ఈ సభాముఖంగా మీకు. నువ్వు హర్షవర్ధన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని గెలిచిన వారంలోపే నేను రాజకీయాలు చేస్తా అన్నావు.
హర్షవర్ధన్ రెడ్డి గారు బొమ్మ పెట్టుకొని గెలిచినారు ఎమ్మెల్యే గారు అని, అది తప్పనా? మనం జగన్మోహన్ రెడ్డి ద్వారానే ఉన్నాం, మనం జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నాం. ఆయన బొమ్మ పెట్టుకొని గెలిచినామంటే ఒక పద్ధతనా? అనవసరంగా మాట్లాడొద్దండి ఇటువంటి మాటలు. ఆయనే మీకు చెప్పినాడు, మీరు అనవసరంగా హర్షవర్ధన్ రెడ్డి గారిని డబ్బు పట్టే అనే ఆలోచనతో ఈ విధంగా మాట్లాడుతున్నారన్న. ఆయన నాకు కూడా తెలుసు, ఆయన చాలా మంచి మనిషే. మీరు ఈ విధానం మాటలు మాట్లాడడము మంచిది కాదని ఈ మీడియా.